నమస్తే, welcome to plus T V. సకలం సమ్మేళనం. ప్రతి పార్టీకి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాలు పర్ఫెక్ట్గా ఉన్నప్పుడే ప్రజల్లో ఎక్కువ కాలం మనగలుగుతూ ఉంటాయి. మరి వారికి అందవలసిన సకల సౌకర్యాలు రాజకీయ నాయకుల నుంచి అందనప్పుడు వెంటనే ఓటమిని ఖచ్చితంగా చవిచూస్తూ ఉంటారు. బట్ bjp party అనేది రాష్ట్రాల వారిగా కాదు, కేంద్రంలో ఎప్పటి నుంచో చక్రం తిప్పుతూ ఉంది. మరి అసలు పార్టీకి ఉన్న పర్ఫెక్ట్ సిద్ధాంతాలేంటి? ఈ సిద్ధాంతాలన్నీ కూడా వీళ్ళనుకున్న పర్సెప్షన్ ప్రజల్లోకి వెళ్ళగలుగుతున్నాయా? రైట్, ఈ విషయానికి సంబంధించి మనతో మాట్లాడటానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు bjp party అధికార ప్రతినిధి, అదేవిధంగా రంగారెడ్డి జిల్లా I T cell co convener Rohit గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే రోహిత్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నాం మహాలక్ష్మి గారు.
bjp party అనగానే ప్రతి ఒక్కరూ మామూలుగా జెండా అనేది భుజాల మీద మోస్తూ ఉంటారు. బీజేపీ పార్టీని మాత్రం గుండెల్లో పెట్టేసుకుంటూ ఉంటారు ఎక్కువ మంది. చాలా ఎక్కువ మంది ఉంది కాబట్టే మనకి ఎక్కువ కేంద్రంలో కానీ ఇప్పటి వరకు చక్రం తిప్పుతూనే ఉన్నారు. మోడీ గారు అంటే అందరికీ ఇంట్లో మనిషిలాగా అయిపోయారు అందరికీ. అసలు బీజేపీ పార్టీకి ఉన్న సిద్ధాంతాలు కానీ విలువలు కానీ ఏంటి? అవి ప్రజల్లోకి మీరు పూర్తిగా చేరవేయగలిగారా?
భారతీయ జనతా పార్టీ వచ్చేసి ఒక సిద్ధాంతము, క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ. ఇతర పార్టీలాగా రావాలి, వచ్చేసి ఒక ఒక ఉపద్రవంలాగా ఒక సృష్టించేసి వెళ్ళిపోయే పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచో కూడా సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్ అనే సిద్ధాంతం పైన మన భారతీయ జనతా పార్టీ నడుస్తుంటుంది. కేంద్రంలో కానివ్వండి, రాష్ట్రంలో కానివ్వండి, ఒకటే సిద్ధాంతం ఉంటుంది మనకు. ఎక్కడ కూడా దాంట్లో డిఫరెన్స్ అనేది ఉండదు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఏంటి అంటే ఒక దేశం అంటే ప్రజలకు కూడా చాలా స్పష్టంగా ఈరోజు అవగాహన వచ్చింది భారతీయ జనతా పార్టీ అంటే ఏంటి అనేది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కేవలం ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే ఈరోజు దేశానికి సంబంధించిన, లేకుంటే దేశానికి సంబంధించి ఏదైనా అభివృద్ధి చెందాలన్నా, దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలన్నా, లేదా ఏ రాష్ట్రాన్నైనా సరే రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించాలన్నా అది కేవలం భారతీయ జనతా పార్టీతో అవుతుంది తప్పితే ఏ ఇంకే ఏ ఇతర పార్టీ కూడా కాదు అనేది ప్రజల్లో కూడా చాలా స్పష్టంగా ఈరోజు అవగాహన వచ్చింది. కాబట్టి భారతీయ జనతా పార్టీ వచ్చేసి దాని సిద్ధాంతం ఒకటే ఉంటుంది, నేషన్ ఫస్ట్, సెల్ఫ్ లాస్ట్. కార్యకర్తకు ఇచ్చే సూచన ఏంటి అంటే భారతీయ జనతా పార్టీ నాయకత్వము నేషన్ ఫస్ట్ అంటే సమాజాన్నే మనం ముందు చూసుకోవాలి, మనము తర్వాత, ముందు సమాజము తర్వాతనే మనం వస్తాము అనేది భారతీయ జనతా పార్టీ సిద్ధాంతంగా ఉంది.
రోహిత్ గారు, మీరు అన్నట్టుగా దేశం అభివృద్ధి పదంలో నడవాలంటే ఆర్థిక అభివృద్ధి చాలా ఇంపార్టెంట్. ఈ నేపథ్యంలో అంటే మీరు అవలంబించే ఆర్థిక అభివృద్ధి విధానం ఏ విధంగా దేశ అభివృద్ధిని ప్రభావితం చేస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఈరోజు ఆర్థిక అభివృద్ధి అనేది దేశాభివృద్ధికి మూలము. అంటే మనకు దేశం అభివృద్ధి చెందాలంటే ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అనేది నిజం. ఆర్థిక అభివృద్ధి కోసము తప్పకుండా కొత్త కొత్త సంస్కరణలు తీసుకురావటం కానీ, ఎప్పటికప్పుడు వాటికి సంస్కరణలు దానికి చేస్తూ కొత్త పాలసీస్ కానివ్వండి, కొత్త న్యూ రిజీమ్స్ కానివ్వండి తీసుకురావడము భారతీయ జనతా పార్టీ మాత్రమే చేయగలుగుతూ ఉంది. ఈరోజు మనం చూసుకుంటే కనుక దేశంలో జీడిపి చూసుకున్నా కానీ, లేదా మన రెవెన్యూ గ్రోత్ చూసుకున్నా కానీ, ఇంతకుముందు అంటే గత పదేళ్ళ క్రితము లేదా పదిహేను ఏళ్ళ క్రితం కంపేర్ చేసి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే అసలు మనకు ఎక్కడ కూడా పొంతనుండదు. ఎందుకంటే అప్పుడు అసలు ఎలాంటి గ్రోత్ అనేది లేదు, ఎక్కడ కూడా అభివృద్ధి అనేది లేదు, రెవెన్యూలో కానివ్వండి, అలాగే జీ మనకు ఉన్న జీడిపిలో కానివ్వండి. కానీ ఈరోజు మనం చూసుకుంటే కనుక చాలా చక్కటి అభివృద్ధి ప్రదంలో మనకు ముందుకెళ్తా ఉంది దేశం ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో.
రోహిత్ గారు, అంటే నిరుద్యోగం కానీ లేదంటే పేదరికానికి సంబంధించి కానీ ఈ అసమానతలన్నిటికీ సంబంధించి bjp party సక్సెస్ అయిందని మీరు అనుకుంటున్నారా? ఒకవేళ వీటిని దాటగలిగి వచ్చామని అనుకుంటే గనక ఏ విధంగా మీరు దాన్ని నిరోధించగలిగారు అనుకుంటున్నారు?
డెబ్బై ఆరు డెబ్బై ఏడు సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి కూడా. స్వతంత్రం వచ్చినాక మ్యాక్సిమం కూడా పరిపాలన అంతా కూడా ఒక బావిలో కప్పలాగా తయారైంది పరిపాలన. గత అంతకుముందు వాజ్పేయి ప్రభుత్వంలో కొన్న ఐదేళ్ళు, ఆ తర్వాత ఇప్పుడున్న పదిహేను ఏళ్ళు తప్పితే, మొత్తం ఇరవై ఏళ్ళు తప్పితే మిగతా పరిపాలన అంతా కూడా ఒక బావిలో కప్పలాగా తయారైపోయింది. ఎక్కడ కూడా ఎక్కడ చూసినా ఒక నిరుద్యోగం కానివ్వండి, వాళ్ళ చెప్పే చెప్పడంలో అంటే వాళ్ళు ఇచ్చే స్కీమ్స్లో మాత్రం ఉంటుంది తప్పితే అక్కడెక్కడ కూడా ఆచరణలో ఎక్కడ కూడా కనపడదు మనకు చూసుకుంటే కనుక, కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళు పరిపాలించిన రాష్ట్రాలు కానీ చూసుకుంటే. కానీ దానివల్ల ఏర్పడిన పేదరికం కానివ్వండి, దానివల్ల ఏర్పడిన నిరుద్యోగం కానివ్వండి, దాన్ని మనము ఈరోజు సమాజం ఏమనుకుంటుంది అంటే పదిహేను ఏళ్ళు అయిపోయింది ఇప్పటికీ పూర్తిగా అంతమందించాలని. ఇప్పటికీ డెబ్బై నుంచి ఎనభై శాతము అప్పటికి అంటే గత ఇరవై సంవత్సరాల క్రితం కంపేర్ చేసుకొని ఇప్పుడు కంపేర్ చేసుకుంటే కనుక ఇరవై సంవత్సరాల క్రితంలో ఎలా అయితే నిరుద్యోగం కానివ్వండి, పేదరికం కానివ్వండి ఎలా అయితే చాలా ఎక్కువగా ఉండిందో, ఇప్పుడు మనం చూసుకుంటే బా మోడీ గారి ప్రభుత్వం, మోడీ గారి నాయకత్వంలో పూర్తిగా అది రివర్స్ అయిపోయింది. చాలా తగ్గుతూ తగ్గుతూ వచ్చి చాలా చక్కగా ఇప్పుడు మనకు నిరుద్యోగ సమస్య ఆల్మోస్ట్ సెవెంటీ టు ఎయిటీ శాతం కంట్రోల్ అయిపోయింది. కొత్త రిజిమ్స్ కానీ కొత్త పాలసీలు ఏవైతే తీసుకొచ్చారో మోడీ గారి ప్రభుత్వంలో, ఎలా అయితే మన గవర్నమెంట్ జాబ్స్లో ఎలాగైతే ముందు మనకు నోటిఫికేషన్స్ ఇచ్చేసి చాలామందిని రిక్రూట్ చేసుకుంటున్నామో దానివల్ల చాలా మటుకు తగ్గిపోయింది ఇప్పుడు నిరుద్యోగ సమస్య. అలాగే పేదరికానికి వచ్చేస్తే కనుక మనం చూసుకుంటే ఎన్నో ప్రభుత్వ స్కీమ్లు కేంద్ర ప్రభుత్వం నుంచి మనం చూసుకుంటే బియ్యం దగ్గర నుంచి కానివ్వండి, రేషన్ దగ్గర నుంచి కానివ్వండి, రైతులకు రుణమాఫీలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి స్పష్టంగా మనకు కనబడతా ఉంది ఈరోజు. ఆ పేదరిక నిర్మూలన కోసం చేస్తున్న అడుగులు కానీ, చేస్తున్న పరిత్వాన్ని కానీ. అదేవిధంగా మనం చూసుకుంటే కోవిడ్ సమయంలో, ముఖ్యంగా మనం చూసుకుంటే కోవిడ్ సమయంలో దేశము ఎంతో అభద్రతకు లోనైంది, ఒక క్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొంది. కానీ దాన్ని కూడా దాటుకుంటూ వచ్చి ఈరోజు అభివృద్ధి పదంలో నడుస్తున్నామంటే అది కేవలం ఒక సరైన స్థిరమైన నాయకత్వం కేంద్రంలో ఉండడం ఒకటే కారణం.
రోహిత్ గారు, మీరు అన్నట్టుగా పథకాలు కానీ ఏవైనా వెంటనే వచ్చినప్పుడు ప్రజలకి మేలు చేసేవి, పార్టీల మధ్యలో ఉండే లొసుగులాటలు ఏంటంటే ఇవి మా పార్టీ పెట్టినవే, పేరు మార్చి మీరు పెట్టుకున్నారు అనేది ప్రతి వాద ప్రతివాదాలు జరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో పర్టికులర్గా రైతులకి సంబంధించి పెట్టిన చట్టాలు ఏ ఉద్దేశంతో పెట్టడం జరిగింది, ఎందుకు ఇవి మిస్లీడ్ అయ్యాయి, మిగిలిన పార్టీలు ఎందుకు వాళ్ళని మిస్లీడ్ చేయటం జరిగింది అసలు?
ప్రభుత్వము ఒక సరైన ఉద్దేశంతో రైతులకు ప్రాపర్గా మనకు రుణమాఫీ చేయాలి, రైతులకు ఒక సరైన పథకాలు అందించాలి అనే విషయంలో కొన్ని పథకాలు కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. దానిపైన తీసుకురాగానే ఒక రైతులకు అభద్రతా భావము, అంటే ఒక స్కీమ్ మనకు ఒక పథకం ఒకలాగా మనకు నిరూపి ఉంటూ ఉంటే దాన్ని ఇతర రకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు రైతులకు చెప్పడం జరిగింది అపోజిషన్ పార్టీ వాళ్ళు. దానివల్ల ఏమైంది అంటే రైతులకు ఒక అభద్రతా భావంలో లోనైపోయి, అరే మనకేదో జరగనని జరిగిపోతుంది, మాకు అన్యాయం జరుగుతుంది అనే ధోరణిలో వాళ్ళు బయటికి రావడం, వచ్చి దానికి ఏమంటారు ఎదుర్కోవడము, దానికి వ్యతిరేకంగా పోరాడటం జరిగింది తప్పితే నిజంగా ఎక్కడ కూడా మోడీ గారి ప్రభుత్వము రైతు పక్షపాతి ప్రభుత్వం. ఎందుకంటే రైతులు ముఖ్యంగా మనకు బాగుంటే పూర్తిగా దేశం బాగుంటుంది అనే నమ్మే సిద్ధాంతంలో ఒకటి మోడీ గారి ప్రభుత్వం కాబట్టి తప్పకుండా రైతుల పథకాలు ఏవైతే అమలు చేస్తున్నారో తప్పకుండా ఒక మంచి పథకాలు అమలు చేస్తున్నారు. దానికి దేశం అందరం కూడా, ప్రజలందరూ కూడా దానికి మద్దతు తెలపాల్సిన అవసరం ఉంటుంది.
రైట్ రోహిత్ గారు, మీ వాల్యుబుల్ టైంని స్పెండ్ చేసి మాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you so much.
Thank you అండి, నమస్కారం.
సో వ్యూయర్స్ చూశారు కదా, మరో అతిథితో మళ్ళీ కలుద్దాం. Stay tuned to plus T V, సకలం సమ్మేళనం.